Hi friends, welcome to Ismart Aruna vlogs. రెండవ కార్తీక సోమవారం రోజున పేదవాళ్ళకి నా చేత్తో నేనే స్వయంగా వంటలు చేసి భోజనాలు అయితే పంచిపెట్టామండి. ఉల్లి వెల్లుల్లి లేకుండా కార్తీక మాసంలో ఇలా పది మంది పేదవాళ్ళకి కాదండి, వంద మందికైనా ఈజీగా చాలా తక్కువ టైంలోనే వంటలు అయితే చేసి మనం మన చేత్తో స్వయంగా వాళ్ళకి భోజనాలు అయితే పెట్టచ్చు. అది ఏ విధంగా అనేది ఇప్పుడు ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఇది రెండవ కార్తీక సోమవారం రోజున మార్నింగ్ యథావిధిగా శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకుని వచ్చిన తర్వాత ఇంకా ముందుగా అయితే పిల్లలకి క్యారేజ్ పెట్టేసి వాళ్ళని పంపించిన తర్వాత నేనైతే వంటలు వండడం స్టార్ట్ చేశానండి. ముందుగా అయితే పులిహోర కోసం అని చెప్పి రైస్ కుక్కర్లో రైస్ పెట్టేశాను. అలాగే ఇంకొక వైపు మినపప్పు అయితే శుభ్రంగా క్లీన్ చేస్తున్నాను. ముందు రోజు నైటే నానబెట్టానండి గారెల కోసం అని చెప్పి. ఈ మినపప్పును కూడా నేను గ్రైండర్లో అయితే వేసేసాను. ఇంక ఇంకొక వైపు స్టవ్ ఖాళీగా ఉంది కదా అని చెప్పి కర్రీ కోసం అని చెప్పి నేను బఠానీలు అయితే నా ముందు రోజు నైట్ నానబెట్టి అవి శుభ్రం చేసి కుక్కర్లో పెట్టేసి ఆ స్టవ్ మీద అయితే పెట్టేశాను. నేను ఇవన్నీ చేసేలోగా రైస్ కుక్కర్లో పులిహోర కోసం పెట్టిన రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇలా రైస్ కుక్కర్ ఉండడం వల్ల ఒకవైపు స్టవ్ మీద వంట చేసేసుకోవచ్చు, ఇంకొక వైపు రైస్ అనేది నేనైతే ఎప్పుడు రైస్ కుక్కర్లో పెట్టేస్తూ ఉంటాను. ఇంకా పులిహోర ఎలా చేయాలనేది చూపించట్లేదండి. ముందుగా ఆ రైస్ ఉడికిపోయిన తర్వాత వేడివేడి రైస్ మీదే నేనైతే కొంచెం కరివేపాకు అయితే వేసేసి తర్వాత మనం పులిహోరలో వేసుకునే పోపు దినుసులు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ వేసి మిక్స్ చేసేసి నేనైతే నిమ్మకాయ పులిహోర చేసేసానండి. చింతపండు అయితే ఉడకబెట్టలేదు, ఈజీగా అయిపోతుందని చెప్పి నిమ్మకాయ పులిహోర అయితే చేసేసాను. అందుకే ఇంకా అలాగా పులిహోర చేయడం అనేది అందరికీ వస్తుంది కదా అని చెప్పి నేను అదైతే పూర్తిగా వీడియో అయితే తీయలేదు. ఇంకా పులిహోర రెడీ అయిపోయిన తర్వాత ఇంకొక వైపు స్టవ్ మీద అయితే సాంబార్ కోసం అని చెప్పి వాటర్ పెట్టేశాను. ఈ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి వాటర్లో వేసేసి కొంచెం పసుపు వేసి ముందుగా వెజిటేబుల్స్ని అయితే ఉడకబెడుతున్నాను. ఇంకొక వైపు చింతపండు నానబెట్టాను. చింతపండు గుజ్జు అయితే తీస్తున్నానండి. మామూలుగా అయితే చింతపండు రసంలో కూడా వెజిటేబుల్స్ అనేవి ఉడకబెట్టుకోవచ్చు, కానీ ముందుగా అలా వాటర్లో ఉడికితే తొందరగా ఉడుకుతాయని చెప్పి వాటర్లో అయితే ఉడకబెడుతున్నాను. ఇలా ఏదైనా మీకు జాలీ లాంటిది ఉంటే చింతపండు గుజ్జు తీసుకోవడం ఈజీ అవుతుంది. మనం చేతితో వడకట్టుకునే కన్నా ఈ జాలీలో రసం తీసుకుని వేసేసుకుంటే పైన పిప్పు లాంటిది ఉండిపోతుంది, మనకి కిందకి వాటర్ లాంటిది అనేది దిగిపోతుంది. కాబట్టి ఈజీగా చింతపండు రసం అయితే తీసేసుకోవచ్చండి. నాకైతే ఈ వంటలు చేయడం అయితే చాలా ఈజీ అనిపించింది. ఎందుకంటే ప్రతి మంగళవారం నేను గుడి దగ్గర వంద మందికి భోజనాలకి వంట చేస్తూ ఉంటాను కదా. ఇప్పుడు ఒక పదిహేను మందికి అయితే ఈజీగా చేసేసుకోవచ్చే అని అనిపించిందండి. అక్కడ చేసి చేసి ఉండడం వల్ల నాకైతే చాలా ఈజీ అనిపించింది. అలాగే రెండు టమాటాలు అయితే పేస్ట్ చేసేస్తానండి. అలాగే ఇప్పుడు వాటర్లో ఆ వెజిటేబుల్స్ అయితే బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు చింతపండు రసం అనేది యాడ్ చేస్తున్నాను. అలాగే టమాటాలు ముక్కలు వేయకుండా నేను పేస్ట్ ఎందుకు చేశానంటే సాంబార్ అనేది మంచి కలర్ వస్తుందండి టమాటా పేస్ట్ వేసుకుంటే, అంటే టమాటా ప్యూరీ వేసుకుంటే కలర్ అనేది బాగా వస్తుంది. ముక్కల కన్నా కూడా ఇలా టమాటాలు మిక్సీ చేసుకుని అప్పుడు వేసుకోండి, సాంబార్ మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఈ టిప్స్ అన్నీ కూడా నేను గుడి దగ్గర వంటలు చేసేటప్పుడే నేర్చుకున్నానండి. అలాగే ఇప్పుడు చింతపండు రసం వేసిన తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, కారం, అలాగే పసుపు, అలాగే చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోవాలండి. అలాగే ఇంకొక వైపు ఏంటంటే స్టవ్ ఖాళీగా ఉందని చెప్పి ఆనపకాయ ముక్కలు అయితే కట్ చేశాను, పచ్చడి చేద్దాము అని చెప్పి. ఈ పచ్చడి కూడా ఉల్లి వెల్లుల్లి లేకుండానేనండి చేస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని జీలకర్ర వేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి, ఆనపకాయ ముక్కలు అయితే వేసేసుకుని కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. నేను గుడిలో అయితే ఈ విధంగానే పచ్చడి చేస్తానండి. చాలామందికి అయితే ఆ పచ్చడి ఎంతో నచ్చుతుందనమాట. ఎలా చేస్తారు అని అడుగుతారండి, చాలా బాగుంటుంది. అలాగే ఇంకొక వైపు రైస్ కుక్కర్లో మళ్ళీ అన్న రైస్కి పెట్టేశాను. పులిహోరకి రైస్ ఉడికిపోయింది కాబట్టి మళ్ళీ అన్నం కోసం రైస్ పెట్టేశానండి. ఒకవైపు సాంబార్ మరుగుతుంది, ఇంకొక వైపు పచ్చడికి ఏగుతుంది. అలాగే ముందుగానే కుక్కర్లో నేను పప్పు అయితే ఉడకబెట్టి ఉంచేసుకున్నాను. ఈ కందిపప్పు అనేది మెత్తగా ఉడికిపోతే మనం మిక్సీ వేయాల్సిన అవసరం లేదండి. గరిటె పెట్టుకుని అటు ఇటు తిప్పితే కొంచెం పేస్ట్ లాగా అయిపోతుంది. అలాగే సాంబార్కి ఏంటంటే ఒక కొంచెం కందిపప్పు వేసుకున్న ఒక గ్లాసు, ఒక పావు గ్లాసు పెసరపప్పు వేసుకుంటే సాంబార్ అనేది చిక్కదనం వస్తుందన్నమాట. నేను కందిపప్పు పెసరపప్పు కలిపి ఉడకబెట్టాను. అలా మెత్తగా చేసిన తర్వాత సాంబార్ మరిగేటప్పుడు ఆ పప్పు కూడా అందులో వేసేసాను. అలాగే ఇంకొక వైపు ఆనపకాయ ముక్కలు కూడా వేగుతున్నాయి కదా, కొంచెం పసుపు ఉప్పు కూడా వేస్తే తొందరగా మగ్గుతాయని చెప్పి పసుపు ఉప్పు వేసి బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసాను. మళ్ళీ కుక్కర్లో కర్రీ కోసం అని చెప్పి బంగాళ ముక్కలు నాలుగు పీసెస్ కింద కట్ చేసి స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నానండి. అలాగే సాంబార్ మరిగిపోతుందని చెప్పి సాంబార్ పౌడర్ కూడా వేసేసాను. ఈలోగా పచ్చడి అయితే చల్లారింది. నేను వేపినవి దాంట్లో కొంచెం కొబ్బరి ముక్కలు, చింతపండు, కొంచెం బెల్లం, ఉప్పు వేసేసి ఇలా పేస్ట్ అయితే చేసేసుకున్నానండి. ఇంకొక వైపు గ్రైండర్లో నేను గారెల కోసం పిండి రుబ్బాను కదా, ఇంకా గారెలు అయితే మావారు వేశారండి, నేనైతే గారెలు వేయలేదు. అలాగే ఇప్పుడు పచ్చడికి పోపు వేసానండి. జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, దాంతోపాటుగా ఇంగు కూడా వేసుకుంటే పచ్చడి అనేది చాలా మంచి టేస్ట్ వస్తుంది. గుడి దగ్గర ఎక్కువగా ఇంగు వేసి చేస్తూ ఉంటాను, చాలామందికి నచ్చుతుందని చెప్పాను కదా, దానికోసమే నేను నేను కూడా ఇంగువ అయితే ఇంట్లో వాడుతున్నాను. ఇంకా గారెలు కూడా రెడీ అయిపోయాయి. సాంబార్ కూడా మరిగిపోయిన తర్వాత సాంబార్లో కూడా అయితే నేనైతే పోపు అయితే వేసేసుకుంటున్నానండి. ఇంకా జీలకర్ర, మెంతులు, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకుతో సాంబార్ పోపు అయితే వేసుకున్నాను. ఇప్పుడు కర్రీ కోసం నేను పేస్ట్ రెడీ చేసుకుంటున్నాను. మిక్సీ జార్లో జీలకర్ర, ధనియాలు, అల్లం, పచ్చి కొబ్బరి, యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు, అలాగే జీడి నూక వేసుకున్నానండి. ఈ జీడి నూక వేసుకోవడం వల్ల కర్రీకి గ్రేవీ వస్తుంది. అలాగే కర్రీలో ఉల్లిపాయ వాడట్లేదు కాబట్టి క్యాబేజీ అయితే ఇలా ఉల్లిపాయ ముక్కల కింద చిన్న చిన్న ముక్కల కింద నేను తురుము పెట్టుకున్నాను. కావాలంటే వేసుకోవచ్చు, క్యాబేజీ వేసుకోకపోయినా కూడా కర్రీ అయితే గ్రేవీ వస్తుంది. అలాగే ముందుగా బఠానీ, బంగాళదుంప ఉడకబెట్టి ఉంచుకున్నాను కదా, ఇలా ఉడకబెట్టి ఉంచుకోవడం వల్ల మనకి కర్రీ అనేది ఫాస్ట్గా అయిపోతుందండి. ఉడక బంగాళదుంప కట్ చేసి ఉడికించుకుంటే తొందరగా ఉడుకుతాయని చెప్పి ఫోర్ పీసెస్ కింద కట్ చేసి నేనైతే ఉడికించుకున్నాను. తర్వాత బంగాళదుంప పైనున్న తొక్క అయితే తీసుకుంటున్నాను. అలాగే గారెలు వేసిన కడాయిలోనే ఆయిల్ తీసేసి మళ్ళీ అదే కడాయిలో నేను కర్రీ అయితే చేసేస్తున్నానండి. కర్రీ కోసం ముందుగా పోపు అయితే వేస్తున్నాను. జీలకర్ర, మినపప్పు, ఆవాలు, శనగపప్పు, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు. కావాలంటే పోపు వేసుకోండి. మా ఊరు సైడ్ వాళ్ళు ఏంటంటే పోపు వేయరు, కానీ వైజాగ్లో ఏంటంటే పోపు వేసి వండుతారు. నేను గుడి దగ్గర వండి వండి అలవాటు అయిపోయి ఇంక నేను ఇక్కడ కూడా పోపు అయితే వేస్తున్నాను. పోపు బాగా ఫ్రై అయిన తర్వాత ఈ క్యాబేజీ కట్ చేసి ఉంచాను కదా చిన్న చిన్న పీసెస్ కింద, ఆ క్యాబేజీ ముక్కలు కూడా వేసుకుని క్యాబేజీ అయితే బాగా వేగాలండి, లేదంటే కొంచెం స్మెల్ కింద వస్తుంది. అలాగే నేను ముందుగా రెడీ చేసి ఉంచుకున్న మసాలా పేస్ట్, మీరు కావాలంటే దాల్చిన చెక్క, ధనియాలు, యాలకులు బదులుగా గరం మసాలా పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేను ఫ్రెష్గా ఇంకా గ్రైండ్ చే చేద్దామని చెప్పి అవన్నీ కూడా మసాలాలో వేసేసాను. అలాగే మీ దగ్గర జీడినొక లేకపోతే దోసపప్పు వేసుకోవచ్చు, నువ్వులు వేసుకోవచ్చు, ఏది వేసినా సరే కర్రీకి అయితే మంచి గ్రేవీ వస్తుంది. అలాగే రెండు టమాటాలు పేస్ట్ అయితే చేసుకున్నానండి. టమాటా ప్యూరీ వేసుకోవడం వల్ల కూడా కర్రీకి మంచి గ్రేవీ వస్తుంది. మనం ఆనియన్స్ వాడట్లేదు కాబట్టి ఇవన్నీ వేసుకోవాలి. అలాగే నేనైతే వంకాయ బంగాళదుంప కర్రీ చేస్తున్నానండి. ఇంకా వంకాయ ముక్కలు అయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని మసాలా బాగా వేగిన తర్వాత వంకాయ కూడా మగ్గించుకుంటున్నాను. ఈ వంకాయ అంతా బాగా మగ్గిన తర్వాత ఉడికించినప్పుడు బంగాళదుంప, బఠానీ ఇవన్నీ వేసుకోవాలండి. మనం ముందుగా బంగాళదుంప ఉడికించేసాం కాబట్టి ముందు వేసుకోవాల్సిన అవసరం ఉండదు. వంకాయ అంతా బాగా మగ్గిన తర్వాతే ఈ బంగాళదుంప కానీ బఠానీ కానీ వేసుకోవాలి. ఇవన్నీ ఉడికించి ఉన్నాయి కాబట్టి ఇవి పెద్దగా ఉడకక్కర్లేదు కాబట్టి. ఈ వంకాయ బంగాళదుంప కాంబినేషన్ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. అలాగే ఇవన్నీ కొంచెం బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, కారం, అలాగే చిటికెడు పసుపు వేసుకుని ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు మనం దీంట్లో కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. కొంచెం వంకాయ ఉడకాలి కాబట్టి దానికి తగ్గట్టుగా వాటర్ అనేది యాడ్ చేసుకోండి. మనకి చాలా గ్రేవీతో కర్రీ అయితే వస్తుంది. బంగాళదుంప ముందుగా ఉడకబెట్టేసుకోవడం వల్ల కర్రీ ఎక్కువసేపు ఉడికించవలసిన అవసరం ఉండదండి. చాలా తక్కువ టైంలోనే మనకి కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి నాకు కర్రీ అయితే ఎంత గ్రేవీతో వచ్చిందో. ఇలా ఉడికించుకుని చేసుకోవడం వల్ల కర్రీ కూడా ఎక్కువగా అవుతుందండి. చూడండి ఎంత చాలా పర్ఫెక్ట్గా నాకు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఉప్పు కారం కొంచెం టేస్ట్ చూసాను, కొంచెం తక్కువ అనిపించి మళ్ళీ ఉప్పు కారం అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా చివరిలో మీ దగ్గర కొంచెం కొత్తిమీర ఉంటే కొత్తిమీర యాడ్ చేసుకోండి. చూసారు కదా ఎంత తక్కువ టైంలో కర్రీ అనేది రెడీ అయిపోయిందో. ఈ విధంగా చేసుకుంటే ఉల్లి వెల్లుల్లి ఏమీ అవసరం లేదండి.
కర్రీ రెడీ అయిపోయిన తర్వాత పక్కన మళ్ళీ ఇంకొక కడాయి పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకుని దాంట్లో జీడిపప్పు, కిస్మిస్ వేయించి తీసేసుకున్నాను. అలాగే ఇప్పుడు ఒక రెండు కప్పుల వరకు వాటర్ వేసుకుని ముందుగా అయితే నేను ఈ ఉప్మా రవ్వని ఫ్రై చేసి ఉంచానండి. అది వీడియో తీయలేదు. ఉప్మా రవ్వని అయితే యాడ్ చేస్తున్నాను. స్వీట్ కోసం అని చెప్పి గోధుమ నూక ప్రసాదం అయితే చేస్తున్నానండి. అలాగే ముందుగా వాటర్లో నేనైతే గోధుమ నూక ఉడికించేసుకుంటాను. తర్వాత చివరిలో కొంచెం మిల్క్ అయితే వేస్తాను. ఆ విధంగా వేసుకుంటే తక్కువ మిల్క్ వేసుకున్న కమ్మదనం ఎక్కువ వస్తుందన్నమాట. నేను ఒక చేత్తో వీడియో తీస్తూ ఇంకొక వైపు నూక వేసానండి. కలపడం లేట్ అవడం వల్ల కొంచెం ఉండలు కట్టేసినట్టు అయ్యింది. స్టాండ్ పెట్టేసుకుందాం అనుకుంటే మా కిచెన్ ప్లాట్ఫామ్ అనేది చిన్నది కదా, ఇన్ని వంటలు వండడం ప్లాట్ఫామ్ అంతా ఖాళీ లేదనమాట. దానికోసం ముందైతే ఒకవైపు మొబైల్ పెట్టుకుని ఇంకొక వైపు నూక యాడ్ చేశాను. అందు కొంచెం ఉండలు కట్టింది. అవన్నీ కలిపితే అవన్నీ కరిగిపోయాయండి. ఇంకో నూక అంతా ఉడికిన తర్వాత ఒక గ్లాసు నూక ఉప్మా నూక వేసుకుంటే గ్లాసున్నర పంచదార అయితే వేసుకోవాలి. అలాగే చివరిలో కొంచెం నెయ్యి యాడ్ చేసుకుని మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ అయితే వేసేసుకున్నాను. నేను వంట చేయడం ఒక వంతు అయితే ఇప్పుడు మా వారు, మా అన్నయ్య కలిపి ఇవన్నీ పార్సిల్ చేస్తున్నారండి. నాకు వంట ఎంత టైం పట్టిందో వీళ్ళ పార్సిల్ చేయడానికి వీళ్ళకి అంతే టైం పట్టిందండి. పాపం వీళ్ళు అసలు హడావుడిగా నాకు వంట కన్నా కూడా వీళ్ళ పార్సిల్ టైం ఎక్కువ టైం పట్టినట్టు నాకు అనిపించిందండి. ఎందుకంటే ప్రతిదీ కూడా దేనికదే వేరే వేరేగా విడివిడిగా కవర్లు అయితే ప్యాక్ చేసేస్తామండి. ఎప్పుడు ఈ విధంగానే చేస్తాము. ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో భోజనాలు పెడతాము. ఇలా మేమైతే ఒక టెన్ ఇయర్స్ నుంచి అయితే చేస్తున్నామండి. ఇంకా అలా అలవాటు అయిపోయింది. ఎప్పుడు కూడా ఎప్పటికప్పుడు పెంచుకుంటూ వెళ్దాం అనుకుంటాము. కానీ మాకు ఇక్కడ ఎంతమంది అయితే అందుబాటులో జనాలు ఉంటారు పేదవాళ్ళు, వాళ్ళందరికీ అయితే ఎవరికి లేదనకుండా మాత్రం భోజనాలు అయితే పెడుతూ ఉంటామండి. ముందుగా ఒక పదకొండు మందికి అనుకుంటాము. ఒకవేళ మళ్ళీ ఒక ఇద్దరు ముగ్గురు ఎవరన్నా మిగిలిపోయారు ఇంకా కావాలి అంటే మళ్ళీ వాళ్ళకు కూడా పార్సిల్ చేసేసి ఇచ్చేస్తూ ఉంటాం. అలా ఒక పదిహేను మంది వరకు కూడా మేమైతే భోజనాలు పెడతామండి. నేను చేసినప్పుడు కూడా ఒక ముగ్గురు నలుగురికి ఎక్స్ట్రా ఉండేటట్టుగానే ఇలా భోజనాలు అయితే మేము రెడీ చేస్తాము. అలా ప్యాక్ చేసినవన్నీ కూడా ఒక కవర్లో పెట్టేసి ఒక ప్లేట్ పెట్టేసుకుని అవన్నీ ఒక బ్యాగ్లో పెట్టేసుకుని గుడి దగ్గర ఉంటారు కదా, ఈరోజు కార్తీక సోమవారం కాబట్టి పేదవాళ్ళు ఎలాగో గుడి దగ్గర ఉంటారు కదా అని మేమైతే ముందుగా మేము ఎప్పుడు వెళ్ళే శివాలయం ఉంది కదండి, అభిషేకం చేయించుకోవడానికి వెళ్తూ ఉంటాం కదా, ఆ శివాలయం దగ్గరికి అయితే వెళ్తాము. అక్కడ ఎంతమంది ఉంటే అంతమందికి అయితే ఇచ్చేస్తామండి. ప్రతి సంవత్సరం ఇలానే ఇస్తాము. ఇంకా నేనైతే ఎప్పుడూ కూడా గుడి దగ్గర ఉన్న వాళ్ళకి డబ్బులు అయితే ఇవ్వనండి. మనం డబ్బులు ఇస్తే వాళ్ళు మంచికి వాడేవాళ్ళు ఉంటారు, అలాగే చెడుకి కూడా వాడేవాళ్ళు ఉంటారండి. అందరూ చెడుకే వాడతారని నేను చెప్పను, కానీ చాలామంది మగవాళ్ళు ఏంటంటే గుడి దగ్గర ఉండి మనం ఏ పని చేయక్కర్లేకుండా అలా గుడి దగ్గర అందరినీ అడుక్కుని ఆ డబ్బులతో సాయంత్రానికి వెళ్ళి తాగుతూ ఉంటారు. దానివల్ల ఫ్యామిలీ అంతా కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. నేను అందుకనే ఆ డబ్బులు అనేది మనకి ఇస్తే ఖర్చు పెట్టేసుకుంటారు. మనం ఏంటంటే వాళ్ళకి కడుపు నిండా అన్నం పెట్టామంటే ఒక్క పూటైనా వాళ్ళకి ఆకలి తీర్చిన వాళ్ళం అవుతాము అని చెప్పి నేనైతే ఎప్పుడూ కూడా ఇలానే ఏదైనా ఫుడ్ ఏదైనా కొనేసి ఇస్తాను తప్ప డబ్బులైతే వాళ్ళ చేతికి అయితే ఇవ్వనండి. ఎప్పుడు కూడా మా పిల్లల బర్త్డేలకు కానివ్వండి, దేనికైనా సరే నేను ఎంత ఇవ్వగలిగితే అంత, నేను ఇచ్చే అమౌంట్ ఎంత ఇవ్వగలుగుతానో ఆ అమౌంట్తో ఏదైనా ఫుడ్ అనేది కొనేసి అయితే వాళ్ళకి ఇస్తాను తప్ప ఎప్పుడు డబ్బులు పరంగా చేతులకైతే నేను వాళ్ళ చేతికైతే ఇవ్వనండి. ఇంకా మా వారు, అన్నయ్య ఇద్దరు కూడా ఈ ఫుడ్ అనేది డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారండి. ఏంటంటే మనం పెట్టిన భోజనం మాత్రమే వాళ్ళు కడుపు నిండా పెట్టగలమండి. డబ్బులు ఎంత ఇచ్చినా సరే వాళ్ళకి సరిపోదండి. కానీ అన్నం అనేది మాత్రం వాళ్ళ కడుపు నిండిన తర్వాత ఇంకా చాలు అని మాత్రం అంటారు కదండి. ఆ తృప్తి మనకి సరిపోతుంది, కడుపు నిండా అన్నం పెట్టాము అనేది. మేము ఎందుకంటే ఇలా పార్సిల్ చేసేస్తాం, వాళ్ళకి సరిపోతుందా సరిపోదా అని అనుకోక్కర్లేదండి. నేను ప్రతి పార్సిల్లోనూ ఇద్దరికి సరిపోయేటట్టు అయితే కడతామన్నమాట. వాళ్ళకు ఉదయం సాయంత్రం కూడా వచ్చేస్తుందండి. అంత ఎక్కువ అయితే పార్సిల్ చేసేస్తాము. ఇంకా ఒక గుడి దగ్గర ఇచ్చేసాము, మళ్ళీ ఇంకొక గుడి దగ్గరికి కూడా వెళ్ళి డిస్ట్రిబ్యూట్ చేసేసాము. చూసారు కదా ఫ్రెండ్స్, రెండవ కార్తీక సోమవారం ఈ విధంగా అయితే పేదవాళ్ళకి భోజనాలు అయితే వండి పెట్టేసాము. చాలా తక్కువ టైంలోనే ఉల్లి వెల్లుల్లి లేకుండా ఇలా ఎంతమందికైనా నేను చూపించిన విధంగా భోజనాలు అయితే చేసి పెట్టండి, ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye friends.